మీకు అలవాటు ఉంది, వాళ్ళకి అలవాటు లేదు, జాగ్రత్త.
రెడీ, రెడీగా ఉండండి. Very good, very good.
Srinivas గారు 6 మీటర్స్
Count చేయండి. కామినేని శ్రీనివాస్ గారు కౌంట్ చేయండి, పెట్టండి. అంటే అది 6 వేసి ఉండాలి.
అబౌవ్ 60 ఉండాలి కన్స్ట్రక్షన్ అన్న, కన్స్ట్రక్షన్
6.20, 6.20 కామినేని శ్రీనివాస్ గారు 6.20.
అన్న లేడీస్ కూడా పెట్టాలన్న.
చప్పట్లు కొట్టాలండి, ఎంకరేజ్ చేయాలి, మీరు ఎంకరేజ్ చేయాలి.
అమ్మా
ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు రెడీగా ఉన్నారు.
మీరు రన్ను మిస్ అయిపోయారు, వచ్చిన తర్వాత రన్ను.
రెడీ రెడీ,
ఓకే అమ్మా.
కొలవండి. మెజర్మెంట్
చంద్రన్న ఫ్లడ్ లైట్ల కింద క్రికెట్, ఫ్లడ్ లైట్ల కింద క్రికెట్ ఆడతారు.
ఫ్లడ్ లైట్
ఫ్లడ్ లైట్ల కింద ఇది అయిన తర్వాత జావెలిన్ త్రో కూడా ఉంది.
4.80 బుచ్చయ్య చౌదరి గారు. ఇదైన తర్వాత జావెలిన్ త్రో కూడా ఉందండి. గద్దె రామ్మోహన్ రావు గారు అద్భుతంగా
అందరూ కూడా ఇక్కడ ఉండే వాళ్ళు అందరూ ఆడ కెమెరాలు కనపడటం లేదంట, కొద్దిగా మీరు సైడ్ రావాలన్నా.
6.42 గద్దె రామ్మోహన్ రావు గారు.
ఎవరైతే రెఫరీస్ ఉన్నారో వాళ్ళు కూడా కొద్దిగా సైడ్ వచ్చి తీసుకోండి. మీరు సుధీర్ అన్న, మా మంత్రి గారు, మీరు ఇటు వచ్చేయాలన్నా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేదు వాళ్ళకి.
వంక రవీంద్రనాథ్ గారు తదుపరి. సార్ లైన్ కొద్దిగా వేయండి, వెయిట్
దయచేసి మీరు ఇంకా 10 సార్లు ఎమ్మెల్యే కావాలి, ఇటు రావాలి.
ఇట్లా వేయకూడదు సార్, షార్ట్ పుట్ లాగా వేయాలి, లోయర్ పుట్ లాగా వేయకూడదు. Very good sir Varra Ravindra గారు.
అబ్బో super అన్న.
తదుపరి ట్రిపుల్ ఆర్ గారు, ట్రిపుల్ ఆర్ గారు
లేదు
రెడీ రెడీ
అబోసిసి కాదన్నా,
రెడీ రెడీ. వెనక్కి స్టెప్ తీసుకోవాలి కదా,
సాంగ్ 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 పెంచండి. ట్రిపుల్ ఆర్ గారు వేస్తున్నారు, ట్రిపుల్ ఆర్ గారు వేస్తున్నారు.
సౌండ్ కొద్దిగా పెంచండి, మైక్ సౌండ్. రెడీ రెడీ రెడీ.
వేశారు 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 వేశారు.
వేశారు వేశారు.
आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के।
ఇందాక ఇందాక
ట్రిపుల్ ఆర్ గారు ఒప్పుకోవడం లేదు, ఏందో అర్థం కావడం లేదు. అసెంబ్లీ వాళ్ళ చేతుల్లో ఉందని వాళ్ళు ఇక్కడ కూడా అదే విధంగా ఉన్నారు.
ఇలాగా రెడీ. కోచ్లు ఎక్కువ మంది ఉన్నారు, ప్లేయర్లు తక్కువ మంది ఉన్నారు ఇక్కడ.
అన్నా అన్న అసెంబ్లీ మీ చేతిలో ఉందని ఇక్కడ కూడా మీ చేతిలో పెట్టుకుంటే కరెక్ట్ కాదన్న.
ఒక నిమిషం త్రిపుల్ ఆర్ గారు, త్రిపుల్ ఆర్ గారు ప్లీజ్. అధ్యక్ష మీరు మాట్లాడతారు.
చాలా అన్యాయంగా ఉంది. 80 ఏళ్ళని తెచ్చి 60లో పెట్టి మోసం చేశారు ఇందాక. ఇప్పుడు మాకు స్పెషల్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
అధ్యక్ష ప్లీజ్, అధ్యక్ష ఒక్కసారి మొత్తం ఏపీని తలుచుకోండి, గుప్పెట్లో పెట్టుకోండి. అలా లేపి అలా వేస్తే ఆడపడాల మినిమం. ఒక్కసారి జై బాలయ్య అని తలుచుకోండి.
హలో.
మళ్ళా వేసారు వేసారు.
ఎక్సలెంట్ చెప్పానా?
6 6 6. మహిళలు మేము వేయాలంట.
తొందరగా చేయాలండి, తొందరగా. Very good, very good, very good.
అనితమ్మ మీరు అమ్మ సబితమ్మ గారు ప్రిపేర్ అవ్వాలమ్మా. అమ్మ అనితమ్మ గారు, సమితమ్మ గారు, సుధారాణి గారు, మీరు సారీ సంధ్యారాణి గారు, మంత్రి గారు, సంధ్యారాణి గారు.
ఎవరు అదా 12 మీటర్లు వేసిన వాళ్ళు ఆ లైను వేస్తారేమో అని. 12 మీటర్లు కూడా గీస్తున్నారు ఆడ. ఎందుకో 12 మీటర్లు ఎందుకు గీసారు తెలియ వాళ్ళు.
అమ్మ చెప్పులు తీసిందమ్మా, చెప్పులు తీసేస్తున్నారు. దగ్గర సూపర్. అమ్మ అనితమ్మ గారు, మీరు చాలా మందిని కొడుతున్నారు తెలుసు. రావాలి రావాలి, ఇక్కడ వాటర్ తీసుకో రావాలి.
Ready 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 ready. ఇచ్చారు ఇచ్చారు. ఏ అమ్మా మీటర్ 12 దగ్గర పెట్టండి, 12 దగ్గర పోండి, మీటర్ 12 దగ్గర పోండి, 12 దగ్గర పోండి మీటర్. 8.
సూపర్. నెక్స్ట్ జావెలిన్ అన్నా, జావెలిన్ అన్నా.
అన్న మైక్ పని చేయడం చూడు.
మైక్ పని సిగ్నల్ రావడం లేదు.
లేడీస్ అయిపోయినారమ్మా. రాంప్రసాద్ మా స్పోర్ట్స్ మినిస్టర్ గారు ముందుకు వచ్చారమ్మా. పూర్తి చేయాలి, ఇంకా చాలా ఉంది, మీకు match ఉంది, మీరు మర్చిపోతున్నారు.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
Very good, very good, పర్లేదు.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness.
బాగా వేశారు.
If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
Vasu గారు,
Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last.
Performance బద్దలైపోద్ది.
అదరగొట్టారు వాసన్న. బీటీ నాయుడు అన్న గారు ముందుకు వచ్చారు. కంచర్ల శ్రీకాంత్ అన్న గారు ముందుకు వచ్చారు. అన్న కొద్ది తొందరగా వాసన్న గారు గ్రౌండ్ బయలుదేరారు. ఆల్రెడీ క్రికెట్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. అన్న ఫైనల్ మ్యాచ్ టీము అయ్యన్న పాత్ర గారి చేతుల మీద ప్రారంభమవుతుంది. గ్రౌండ్లో ఉండే వాళ్ళందరూ బయట రావాలి అన్న, అందరూ గ్రౌండ్ క్లియర్ చేయాలి, ఎవరు లేదు
దయచేసి మరికొద్ది నిమిషాల్లో ఫైనల్ క్రికెట్ మ్యాచ్ స్టార్ట్ అవుతుందండి.
అన్న. ఎమ్మెల్యేలు కూడా అందరూ బయట వచ్చేయాలన్న.
సీఎం గారి టీము, స్పీకర్ గారి టీం మధ్య దయచేసి అందరూ బయటకు వచ్చేవాలి.
గన్నబాబు అన్న గారు అందరినీ బయట తీసుకొని రావాలి. ఓన్లీ టీం మెంబర్స్ తప్ప ఎవరు ఉండేదానికి లేదు,
దయచేసి స్టాఫ్, పోలీస్ వారు సహకరించాలి. గ్రౌండ్లో ప్లేయర్స్ తప్ప ఇంకెవ్వరు ఉండకూడదు.
అందరూ రావాలి.
దయచేసి అందరూ రావాలండి బయట.
నాయకర్ గారు అందరూ అన్న మళ్ళా ఇప్పుడు కాదు, నో నో అన్న.
దయచేసి అందరూ వచ్చేవాళ్ళు.
ఎమ్మెల్యేలు ఏమయ్యా అన్న
ఓన్లీ అన్న ప్రాక్టీస్,
మద్దిపాటి వెంకటరాజన్న గారు అందరూ బయట రావాలి.
అందరూ వచ్చేవాళ్ళండి. మరికొద్ది నిమిషాల్లో సీఎం టీం మధ్యన, స్పీకర్ టీం మధ్యన మ్యాచ్ జరగబోతుంది.
Only team members, final match ఉండే వాళ్ళు మాత్రమే. బాల్స్ తీసుకోండి.